ఒకటవ తరగతి తెలుగు తోట అన్ని గేయాలు ఒకే చోట. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పడవ. చిన్న పడవ, పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ, నీటి మీద నడిచేటి నీటైన నా పడవ, కాగితంతో చేసినట్టి ఆగిపోని ఈ పడవ, వాన కురిసినంతనే వదలాలి నా పడవ. చందమామ చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోటి పూలు తేవే, బండెక్కి రావే, బంతి పూలు తేవే, తేరు మీద రావే, తేనె పట్టు తేవే, పల్లకిలో రావే, పాలు పెరుగు తేవే, పరుగెత్తి రావే, పనస పండు తేవే, నా మాట వినవే, నట్టింట పెట్టవే, అన్నిటినీ తేవే, అందరికీ ఇయ్యవే. మేలుకొలుపు. చిన్నారి పొన్నారి చిట్టినా తల్లి, చుక్కల్లో చంద్రుడు చూడవచ్చాడు, తెల్లవారొచ్చింది కోడి కూసింది, చూచేటి అక్కళ్ళు చూడరారమ్మ, గంప కింద కోడి గుడ్డు పెట్టింది, ఆడేటి పిల్లలు చూడరారమ్మ, ఆడేటి వారికి అచ్చావు పాలు, పాడేటి వారికి పాలమీగడలు. ఉడతా ఉడతా ఊచ్, ఉడతా ఉడతా ఊచ్, ఎక్కడికెళ్తావోచ్, సంతకెళ్తానోచ్, ఏమి తెస్తావోచ్, బెల్లం తెస్తానోచ్, నాకు ఇస్తావా, నేనివ్వను పోపో, మా పాపకిస్తాను. తకదిమితోం తోం తోం తకదిమితోం, తదిగిని తదిగిని తకదిమితోం, తబలా దరువులు దింతక మోగెను, పాటకు తంబుర శృతిగా కలిసెను, వీణ వయోలిన్ జతగా చేరెను, అందెల రవలులు సవ్వడి చేసెను. తోం తోం తకదిమితోం, తదిగిని తదిగిని తకదిమితోం. అరక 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 ఇది మన అరక, కలపతో చేసిన చక్కని అరక, పొలముని చక్కగా దున్నే అరక, మిట్టను మెట్టను దున్నే అరక, రైతుకు అండగా ఉండే అరక, అరక అరక ఇది మన అరక. ఊహల ఊయల. ఊపు ఊపు ఊయల, హాయిగా ఊగెద ఊయల, ముందు వెనుకలకు ఊయల, పోవుచునుండే ఊయల, పొడవు తాళ్ళు గల ఊయల, పొసగును సౌఖ్యము ఊయల, పక్కకు ఊపిన ఊయల, వంకర తిరుగును ఊయల, సమముగా విడుముము ఊయల, చక్కగా ఊగెద ఊయల.
బావా బావా పన్నీరు. బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నేరు, వీధి వీధి తిప్పేరు, వీసెడు గంధం పూసేరు, చావిడి గుంజకు కట్టేరు, చప్పిడి గుద్దులు గుద్దేరు, పట్టే మంచం వేసేరు, పాతిక గుద్దులు గుద్దేరు, నులక మంచం వేసేరు, నూరు గుద్దులు గుద్దేరు. ఆట. ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం. ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం. కొత్త దుస్తులు మాకిష్టం, పౌడరు తిలకం మాకిష్టం. దుస్తుల కన్నా పౌడరు కన్నా మట్టిలో ఆటలు మాకిష్టం. వెన్నెలంటే మాకిష్టం, వానలంటే మాకిష్టం. వెన్నెల కన్నా వానల కన్నా అమ్మ ముద్దులే మాకిష్టం. జడ దండ. సీతమ్మ వాకిట సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగ పూసింది, చెట్టు వంచకుండా కొమ్మ వంచండి, కొమ్మ విరగకుండా పూలు కోయండి, కోసిన పూలన్నీ దండగుచ్చండి, దండ తీసుకెళ్ళి సీతకివ్వండి, రాముడంపాడమ్మ సిరిమల్లె దండ, ముడుచుకో సీతమ్మ ముచ్చటక జడ నిండా. ఇల్లు ఈగ. ఈగ ఈగ వెళ్ళిపో, ఇల్లు విడిచి వెళ్ళిపో. శుభ్రంగా నువ్వుంటే చెప్పకుండా నే వెళ్తా. దోమ దోమ వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో. మురుగునీరు లేకుంటే తిరుగైనా చూడను పో. ఎలుకమ్మ. ఎక్కడికెళ్ళావు ఎలుకమ్మ? చేలోకెళ్ళా చిట్టెమ్మ. ఎట్టా వెళ్ళావు ఎలుకమ్మ? చీకటి చాటున చిట్టెమ్మ. ఏమేం తెచ్చావు ఎలుకమ్మ? గింజలు తెచ్చా బుజ్జమ్మ. ఎక్కడ దాచావు ఎలుకమ్మ? కలుగులో దాచా కన్నమ్మ. ఎన్నాళ్ళొస్తాయి ఎలుకమ్మ? ఐదేళ్ళొస్తాయి ఎల్లమ్మ. అమ్మ ఒడి. ఇది మా బడి, ఇది మా గుడి, ఇది మా అమ్మ ఒడి. ఓరిమితో మరి నేరిమితో బతుకును దిద్దే అమ్మ ఒడి. మా మనసును వెలిగిస్తుంది, మా భవితకు నవతను తెస్తుంది. ఇది మా బడి, ఇది మా గుడి, ఇది మా అమ్మ ఒడి. మేఘం ఛత్రం. ఆటల పాటల పిల్లల్లారా విన్నారా మీరీ మాటలు? ఋషి అన్నా ముని అన్నా ఒకటే ఒకటే, జషమన్నా చేపన్నా ఒకటే ఒకటే, నకమన్నా గోరన్నా ఒకటే ఒకటే, ఖగమన్నా పక్షన్నా ఒకటే ఒకటే, మేఘమన్నా మొయలన్నా ఒకటే ఒకటే, ఛత్రమన్నా గొడుగన్నా ఒకటే ఒకటే. అర్థమొకటే, మాటలు వేరు, వస్తువు ఒకటే, పేర్లే వేరు.
పాఠశాల పండుగ. పండుగండి పండగ, పాఠశాల పండుగ. పిల్లలంతా చేరిరి, సందడెంతో చేసిరి, ఢంకా మోగించిరి, వీణను వాయించిరి, పాటలెన్నో పాడిరి, వింత కథలు చెప్పిరి, నాటకాలు ఆడిరి, నాట్యములే చేసిరి, బహుమతులే గెలిచిరి, బంధుజనులు మెచ్చిరి. శుభదాయిని. సిరులనిచ్చే కన్నతల్లి, శుభములు కూర్చే కల్పవల్లి, ఎల్లవేళల నీదు కృప వెదజల్లి బ్రోవవే పాలవెల్లి. పౌరుషముతో తెలుగు వీరుల తీర్చిదిద్దిన తల్లివమ్మ, మోక్షపదమిల చూపవే వనజాక్షి మా అమ్మరో. వర్ణమాల క్రమం. గలగల గలగల సవ్వడితో, కిలకిల కిలకిల నవ్వులతో, బిరబిర బిరబిర నడిచాము, గబగబ గబగబ పోయాము, డమడమ డమడమ డమరులు మోగెను, సుడివడి సుడివడి గాలులు వీచెను, పెలపెల పెలపెల ఉరుములు ఉరిమెను, తలతల తలతల మెరుపులు మెరిసెను, చిటపట చిటపట చినుకలు కురిసెను, జలజల జలజల ఏరులు పారెను, కలకల కలకల పువ్వులు విరిసెను, వడివడి వడివడి పూలు కోసుకుని చకచక చకచక మాలలు కట్టి బిలబిల బిలబిల గుడికి చేరుకుని దేవుని మెడలో దండలు వేసి దివ్వెనలిమ్మని మొక్కితిమి. గుణింతాళం. గుణింతాళం గుణింతాళం అచ్చుల మారు రూపాలం, హల్లులకే మేం ప్రాణాలం. ఆకి గుర్తు తలకట్టు, ఆకి గుర్తు దీర్ఘం, ఈకి గుర్తు గుడి, ఈకి గుర్తు గుడి దీర్ఘం, ఊకి గుర్తు కొమ్ము, ఊకి గుర్తు కొమ్ము దీర్ఘం, రూకి గుర్తు రూత్వం, రూకి గుర్తు రుత్వ దీర్ఘం, ఏకి గుర్తు ఏత్వం, ఏకి గుర్తు ఏత్వం పొల్లు, ఐకి గుర్తు ఐత్వం, ఓకి గుర్తు ఓత్వం, ఓకి గుర్తు ఓత్వం, ఔకి గుర్తు ఔత్వం.